Mass TV news కి స్వాగతం. డి హిరేహల్ మండలంలోని ఓబులాపురం మైన్స్ నందు సిబిఐ వారు సీజ్ చేసిన వాహనాలను గ్యాస్ కట్టర్ల సహాయంతో కట్ చేస్తున్న 10 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేయబడింది.
విచారణలో భాగంగా రాయదుర్గం సర్కిల్ సీఏ బళ్ళారికి చెందిన ఖలీద్, తౌసిఫ్, ఉలిగప్ప, రియాజ్ అహ్మద్, మహ్మద్ బషీర్, రేణుకప్ప, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆసిఫ్ ఖాన్, అమన్, రవూఫ్ ఖాన్, సిద్ధాపురం గ్రామానికి చెందిన భాస్కర్లు కలిసి ఓఎంసీ నందుగల జేసీబీ, హిటాచీలను కట్ చేస్తున్నారని, వాటి విలువ 13,48,000 ఉంటుందని రాబడిన సమాచారం మేరకు డి హరేహాల్ ఎస్ఐ సిబ్బందితో కలిసి పట్టుకుని 17 గ్యాస్ సిలిండర్స్, ఒక బొలెరో వాహనం, 2 మోటార్ సైకిల్, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని 10 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి ఈ రోజు రాయదుర్గం కోర్టు నందు హాజరుపరచగా 15 రోజులు రిమాండ్కు అనంతపురం జిల్లా జైలుకు తరలించడం జరిగింది. ఎవరైనా ఇలాంటి నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
డిహిరాల మండలంలో ఓలాపురం గ్రామ పరిధిలో పాత ఓఎంసీ మైనింగ్ ప్రాంతంలో కొంతమంది వ్యక్తులు అక్కడ పాడుబడినటువంటి జేసీబీలు, హిటాచీలు, వాటిని కొన్ని గ్యాస్ కట్టర్లు, సిలిండర్లు తెచ్చుకొని కట్ చేసి స్క్రాప్ విధంగా చేసి వాళ్ళని అక్రమంగా తరలించాలనే ఉద్దేశంతో ఆ స్క్రాప్ని గ్యాస్ కట్టింగ్ ద్వారా కట్ చేస్తుంటే 16వ తారీఖున డిహిరాల ఎస్ఐ గారు తనకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్టులో భాగంగా మళ్ళీ వాళ్ళని జరిగింది. తిరిగి మళ్ళీ అదే వ్యక్తులు మళ్ళీ నిన్నటి రోజు కూడా అదే మాదిరిగా అదే ఓఎంసీలోకి వెళ్ళి ఆ గ్యాస్ కట్టర్ ద్వారా కట్ చేసిన ముక్కల్ని మళ్ళీ తరలించే దానికోసం వచ్చింటే వాళ్ళని మా సిబ్బందితో పాటు వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు గౌరవ రాయదుర్గం మేజిస్ట్రేట్ వారి వద్ద హాజరుపరిస్తే వాళ్ళకి 15 రోజులు రిమాండ్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మనం కొంతమంది ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మైనింగ్ ఏరియాలో గతంలో చేసిన ఏరియాలో కానీ, లేదా సిబిఐ సీజ్ చేసిన మైనింగ్ కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి వాహనాలని స్క్రాప్ చేసి దొంగ అమ్మడం కానీ ఇది నేరం. కాబట్టి దయచేసి అలాంటివి చేస్తే కన్నా పట్టుకుంటే చట్టబద్ధంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి కఠినంగా చర్యలు తీసుకుంటామని ఈ రకంగా మేము హెచ్చరిస్తున్నాం. ఈ మైనింగ్ ఏరియాలో స్క్రాప్ దొంగతనానికి వచ్చిన వీళ్ళంతా కూడా బళ్ళారి ప్రాంతానికి చెందిన వారు కొంతమంది ఉన్నారు. యూపీ నుంచి వచ్చి కర్నూలులో పనిచేస్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.